Tollywood అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. వరుస సినిమా షూటింగ్లతో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ నేడు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. Megastar Chiranjeevi గారు ఒకానొక టైంలో తన సినీ రాజకీయ జీవితంలో కూడా ఎంట్రీ ఇచ్చిన విషయం విదితమే. రాజకీయాల్లో కొన్ని సంవత్సరాలు ఆయన గడిపిన తర్వాత ఆ తర్వాత సినీ రంగంలో తన ప్రయాణాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. 69 ఏళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఇప్పటివరకు 155 సినిమాలు నటించారు Megastar Chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారి గురించి మరోవైపు సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కేటీఆర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారు ఎప్పటికీ నా ఫేవరెట్ హీరో. ఈరోజు ఆయన 150 సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. రాజకీయాలు పక్కన పెట్టేసి సినిమాలు నటిస్తున్నారు ఆయన. కుర్ర హీరోలకి ధీటుగా ఆయన నటిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ కదా. రాబోయే రోజే Megastar Chiranjeevi గారి సినిమా కోసం నేను వెయిట్ చేస్తున్నా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట కేటీఆర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి లేటెస్ట్ సినిమా విషయానికి వస్తే బింబిసార డైరెక్టర్ వశిష్ఠతో ఆయన చేయబోతున్న సినిమా విశ్వంబర. ఈ సినిమాని ఏడాది జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.